సన్నిధిలో మొరపెట్టి మారుమనసు పొందితే మీ జీవితంలో ఒక వెలుగును చూస్తారు. ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యాలు దేవుడు మీ జీవితంలో చేయడం నెరవేరుస్తాడు. కదా మిమ్మల్ని తలగా ఉంచుతా కానీ మిమ్మల్ని మన దేవుడు ఎప్పుడు తలగా ఉంచాలనుకుంటాడు. ఏమన్నా బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో జ్ఞాపకం చేసుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా చెల్లెలు కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు చక్కగా చదువుకున్నారు బెంగళూరులో. ఇద్దరు బీటెక్ పూర్తయినారు. ఒకడు ఎంటెక్, ఒకడు బీటెక్. ఇద్దరికి ఉద్యోగ జాబ్ వచ్చింది, బెంగళూరు చేస్తున్నారు. వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే మంచి బుల్లెట్ అదేదో 4 స్ట్రోక్ స్కూటర్ కొనిచ్చింది. అప్పుడెప్పుడు అంటే అదే 4, 5, 6 years back, 6 years backs అది తీసిస్తే అది 1,20,000 అప్పుడే. ఇప్పుడు అది 2 లక్షలు అంత చిల్లర అది బండి ఇప్పుడు కొనాలంటే. ఆమె కొత్తది గుండి ఇచ్చింది. పెద్ద బాబు బర్త్డే సందర్భంగా వచ్చినారు. ఆమె కొత్త బండి తీసుకున్నారు, ప్రార్థన చేసుకున్నారు, బయలుదేరిపోతున్నారు. యాటికి పోతున్నారు? బెంగళూరు పోతున్నారు ఇద్దరు. నైట్ బయలుదేరినారు, ఈవినింగ్. అంటే దాదాపు అక్కడ వాళ్ళ సొంతూరు ఉంది, పది అక్కడ కలకడ దగ్గర దేవలపల్లి. వాటికి బంధువుల కాటికి పోయి ఆడ కూడా బంధువులతో కలిసి ఆ బర్త్డే కేక్ ఇచ్చిన బయలుదేరిపోతున్నారు. చింతామణి దగ్గరికి వెళ్ళిపోతలకి ఒక జీప్ వచ్చి యాక్సిడెంట్ చేసింది. ఇద్దరు స్పాట్లో చనిపోయారు. బీటెక్ చదువుతున్నారు ఇద్దరు. మా చెల్లెలు పిల్లలు కదా వాళ్ళు నాతో నేను చెప్పేవాడు, నాన్న మారుమనసు పొందాలంటే పొందుతాంలేమా, మాకు ఇంకా అనుభవించాలి కదా, యవనస్తులం కదా మేము, నువ్వంటే ముసలినైనావు కదా, మేము అనుభవించాలి కదా నాయనా, నేను ముసలినైనా చిన్నతనం నాకు ఇచ్చారా మారు మనసు పొందాలంటే, ఉందిలేమమ్మా టైం ఉందిలేమమ్మా మారు మనసు పొందాలి. ఇట్లా వాళ్ళు ఏం జాపాన్ చేస్తా వచ్చినారు, లేట్ చేశారు. చివరికి దేవుడు తరుణం ఇచ్చారు, మారు మనసు పొందలే. వాళ్ళు ఏమనుకున్నారు, మంచి జాబ్ ఉంది, బుల్లెట్ ఉంది, స్పాట్లో జరిగాయి. ఇప్పటికీ నా చెల్లెలు కోలుకోలేకుంది. వాళ్ళు ఇప్పుడు నన్ను చూస్తే ఏడుస్తుంది. ఇప్పుడు కూడా ఏడ పక్షిన పైన బిడ్డలు వాళ్ళు తలచుకోండి, ఇద్దరు కుమారులు అట్టే టైం చనిపోయినారు. ఎంత దుఃఖం, ఎంత శ్లోకం. దేవుడు లేకుండా జరిగి ఎక్కడ పోయింటారు? నరకానికి పోయింటారు. మీ జీవితాలు గుర్తుపెట్టుకోండి. దేవుడు లేకుండా ఇప్పుడు స్టిల్ మీరు బ్రతుకుతా, దేవుడు ఆశ్రయించాడు మీకు, బ్రతికి ఉన్నావు, మందిరానికి వచ్చినావు, దేవుని వాక్యం వింటున్నావు, అశ్రద్ధ చేసినావు అంటే దేవుడిని ఆత్మను చేస్తే నీ బ్రతుకు చనిపోతే నీ ఏ పాటిది? నీ జీవం కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు, ఆవిరి వంటి వారు కాదా? నా చెల్లెలు బిడ్డలు ఇద్దరు ఒకటి ఆ స్పాట్లో చనిపోయారు. బీటెక్ ఎంటెక్ చదివినారు, జాబ్ వచ్చింది, ఉద్యోగం వస్తుంది. బుల్లెట్ ఏం చేసింది? కాపాడిందా? మన నుంచి కాపాలా? అదే రక్షణ పొందింటే, మారు మనసు పొందింటే, దేవుని బిడ్డ అయిన తర్వాత భయంకర చనిపోతాను అనుకుని అయితే బతికిచ్చారు. కాబట్టి దేవుని పిల్లలు దేవుడు ప్రమాదం నుంచి, కీడు నుంచి, అపాయం నుండి తప్పిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. నువ్వు మారు మనసు పోలేకపోతే నువ్వు నశించిపోతావు. అట్లని దేవుడు వాక్యం చదువుతుంది. వాళ్ళు చెప్పినా ఎన్లా యవన స్థితిలో స్పాట్లో చచ్చిపోయారు. జాగ్రత్త సుమా.
దేవుడు దహించు అగ్ని. దేవుని వాక్యం నిర్లక్ష్యం చేసి నీ జీవితం అంటే పాడు చేసుకున్నావంటే ఒకసారి మళ్ళీ తరుణం రాదు నీకు. మాకు మళ్ళీ దేవుడు టైం ఇయ్యడు, పోతావు. ఎందుకు చెప్తున్నావు దేవుని వాక్యం వింటున్నావు? మారు మనసు ఎందుకు పొందలేకపోతున్నావు? దేవుని ఎందుకు అంగీకరించలేకపోతున్నావు? నీలో పాపము అలక్ష్యం చేయొద్దు. నీలో పాప దుష్టత పెట్టుకొని ఇంకా నువ్వు జీవిస్తున్నావంటే దేవుడు ఇంతవరకు బ్రతికించాడు, దేవుని మందిరానికి వచ్చావు, దేవుని వాక్యం వింటున్నావు, నీ జీవితంలో మార్పు లేదు, మారు మనసు లేదు. రక్షణ పొంది నువ్వు ఎలా ఉన్నావు? రక్షణ పొందన నువ్వు ఎట్టున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సుమి. నీ జీవితం ఏ పాటి కొంతసేపు కనుడు అంతలో మాయమైపోయి ఆవిరి వంటి మనం. ఏం జరుగుతుంది నాకు గ్యారంటీ లేదు, నీకేం గ్యారంటీ లేదు. అయితే ప్రభు క్రీస్తులో ఉంటే నువ్వు ఒక చనిపోయినా ఎక్కడ పోతా? నీకు మరణం ఉండదు, జీవం. క్రీస్తు లేకపోతే నిశ్చయ నరకానికి పోతావు. ఒకవేళ ఇదే నీకు లాస్ట్ తరుణం అయితే ఏమవుతావు? గుర్తు ఆ బిడ్డలా తలచారా? స్కూటర్లో పోతున్నాం, బాగా హ్యాపీగా పోతున్నాం, కొత్తది కొనుక్కొని ఊరిమించినారా? జీప్ వచ్చి ఎదురు కొట్టి సుమారు ఒక 20 ఫీట్ ఎగ్గపోయింది, స్పాట్లోనే చనిపోయారు. చూసినప్పుడల్లా వాళ్ళు నాకు ఎంత తరకపోయినానంటే ఎప్పుడో చూసినప్పుడు ఆ బిడ్డలు చూసి నాకు గుర్తొస్తుంది. వాళ్ళ అమ్మ ఇప్పుడు కోలుకోలేకపోయింది, ఇద్దరు కొడుకులు కోలుకోరు. కాబట్టి సమయం ఉండగానే దేవుడు నీకు టైం ఇచ్చిగానే మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, హృదయంలో చేర్చుకో. హృదయంలో కఠినం చేసుకుని పోయినావంటే అంతే ఇది జీవితం. దేవుడు నిన్ను ఎందుకు తెచ్చాడు? కాపాడు. ఈ దినం దేవుని మందిరానికి వచ్చే దేవునికి వినేదానికి, నిన్ను మార్చేదానికి, నీ బ్రతుకును మార్చే, నీ జీవితాన్ని మార్చి నిన్ను ఆయన బిడ్డగా చేసుకొని నిన్ను ఆశీర్వదించి యోసేపు వలె నిన్ను అభివృద్ధిపరిచి గొప్పవారిని చేయాలనే ఉద్దేశం అనుకుంది. నువ్వు అలాంటి ఆలోచన లేకపోతా లోకములోగా లోకాశ శరీరాశ నేత్ర జీవడంలో పొల్లుతుంటే అది నిన్ను నిత్య నరకాన్ని, నిత్య నాశనానికి తీసుకెళ్తుంది, నరకానికి పోతావు. దేవుని ఉగ్రత నీ పైన ఉంటుంది. జ్ఞాపకం చేసుకో సుమా. దేవుడు నీతో మాట్లాడినప్పుడు హృదయం చోటి రక్షణ పొందు, మారు మనసు పొందు, హృదయం నీ పాపలు ఒప్పుకో, క్షమాపణ పొందు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నువ్వు కూడా నా మాదిరిగా ఒకరోజు సాక్ష్యం చెప్పగలవు, దేవుడు చేసిన అద్భుతకములు ఆశ్చర్యకారములు వివరించగలవు. కాబట్టి